అంతరించిపోతున్న నాటక రంగాన్ని తట్టిలేపేందుకు అప్పుడప్పుడు నాటక రంగంపై పలు సినిమాలు వస్తుంటాయి. అలా పోయిన ఏడాది రంగమార్తాండ చిత్రాన్ని దర్శకుడు కృష్ణవంశీ తెరకెక్కించి అద్భుతమైన రెస్పాన్స్ సాధించాడు.
వీడేమో నల్ల బంగారంలో ఉన్నాడు.
మా అత్త చూడేంత తెల్లగున్నది, నువ్వు చూడేంత కర్రగున్నావు, అయినా మా అత్త చేసుకోలే.
ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, బ్రహ్మానందం పోటాపోటీగా నటించారు.
ఒంటరి జననం, ఏకాకి మరణం, నడుమంతా నాటకం.
ప్రకాష్ రాజ్ కు క్రిటిక్స్ విభాగంలో ఉత్తమ ఫిలింఫేర్ అవార్డు కూడా దక్కింది. మరోసారి వీరిద్దరి కలయికతో పాటు మరికొంతమంది సీనియర్ నటులతో నాటకరంగ వైభవాన్ని చాటి చెప్తూ సురభి కళాకారుల కష్ట నష్టాలను స్పష్టంగా వివరిస్తూ కథకి ప్రేమ కథను జోడించి అద్భుతమైన utsavam సినిమాను తెరకెక్కించాడు దర్శకుడు సాయి అర్జున్.
ఎన్ని రోజులైందిరా ఇలా చప్పట్లకి నేను మూగపోయి.
అయితే ఈ సినిమా మొన్న శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ క్రమంలో utsavam సినిమా ఎలా ఉందో రివ్యూ ద్వారా చూద్దాం.
స్టేజ్ మీద విల్లన్గా ఎన్నిసార్లు పరువు పోయినా పర్లేదు, కానీ ఆడపిల్ల తండ్రిగా మాత్రం.
ముందుగా ఈ సినిమా కథ విషయానికి వస్తే సురభి నాటక మండలిలో కీలక సభ్యులైన అభిమన్యు నారాయణ, ప్రకాష్ రాజ్, కొడుకు కృష్ణ అభిమన్యు, దిలీప్ ప్రకాష్ అంతరించిపోతున్న నాటక రంగాన్ని, ఆ నాటకాన్ని నమ్ముకుని అసువులు బాస్తున్న కళాకారుల కష్టాలను గట్టెక్కించాలనే దృఢ నిశ్చయంతో విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో మరో రంగస్థల మహానటుడు మహాదేవ్ నాయుడు నాజర్ కుమార్తె అయిన రమా regina cassandra సహాయంతో కార్పొరేట్ వీకెండ్ ఈవెంట్స్లో నాటకాలను ప్రదర్శించే ప్రక్రియను విజయవంతంగా ప్రవేశపెడతాడు.
నీ జీవితం అనే ఈ నాటకంలో ఆ బ్రహ్మదేరా తప్పు.
ఈ నేపథ్యంలో కృష్ణ రమకు మధ్య ప్రేమ చిగురించిన కొన్ని మనస్పర్ధల కారణంగా వీరి బంధం పెళ్లి దాకా వెళ్ళలేకపోతుంది. వారి ప్రయాణానికి దక్షయజ్ఞం అనే నాటకం ఎలా కేంద్ర బిందువుగా నిలిచింది? ఈ రంగస్థల సమూహం నడుమ యువజంట తమ ప్రేమను తిరిగి పొందగలిగారా? ముఖ్య పాత్రధారులైన బ్రహ్మానందం, ప్రకాష్ రాజ్, ఎల్బి శ్రీరామ్, రాజేంద్ర ప్రసాద్ ఇంకా ఇతర సీనియర్ నటులు నాటక రంగంలో ఎలాంటి పాత్రలు పోషించారు? సినిమాలో వారి పాత్ర ఏ విధంగా ఉంది? ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలియాలంటే utsavam సినిమాను థియేటర్లో చూసి తెలుసుకోవాల్సిందే.
నాటకం చేసేటప్పుడు తల మీద కిరీటం పెట్టుకుంటూ గౌరవం వస్తుంది చూడు, అలాగే నీ మీద కూడా గౌరవం వచ్చిందిరా.
ఇక ఈ సినిమా విశ్లేషణగా చూసుకుంటే నాటకరంగ గొప్పతనం, అంతరించిపోతున్న రంగస్థల కళను కాపాడుకోవడం కోసం కళాకారులు పడే ఆరాటం, వారి వ్యధలను ఆవిష్కరిస్తూ తెలుగులో కృష్ణం వందే జగద్గురుం, రంగమార్తాండతో పాటు మరికొన్ని సినిమాలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు నాటకాల నేపథ్యంలో వచ్చిన చిత్రం utsavam. నిజానికి నాటక రంగం మీద సినిమా తీయాలంటే కత్తి మీద సాము లాంటి విషయం. అది కూడా సీనియర్ నటులతో నటింప చేయడం అంటే దర్శకత్వంలో చాలా ప్రతిభ ఉండాలి. అలాంటిది దర్శకుడు సాయి అర్జున్ అందరినీ కథలో భాగంగా ఏకం చేసి మంచి అనుభవం ఉన్న దర్శకుడిగా అందరి నుండి బెస్ట్ పర్ఫార్మెన్స్ రాబట్టాడు. కథనంలో డ్రామాని పండించడంలో సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. కథనంలో ఎమోషనల్ సన్నివేశాలు బాగా రాసుకున్నాడు. ప్రేమ కథకు డ్రామాకు ముడిపెడుతూ స్క్రీన్ ప్లేను బాగా ఎంజాయ్ చేశాడు.
ఆక్రోశించినది ఆ కాదు, అవమాన సంక్షిప్త హృదయుడవు నీవే అభాగ్యుడవు సుయోధన.
ఇక సినిమాలో ముఖ్య పాత్రధారులైన ప్రకాష్ రాజ్, నాజర్, బ్రహ్మానందం, రాజేందర్ ప్రసాద్ ప్రధాన బలంగా నిలిచారు. నాటకాల తాలూకు సీన్స్ లో వారి నటన ఆకట్టుకుంది. కృష్ణ పాత్రలో దిలీప్ ప్రకాష్ నటన బాగుంది. ఎమోషనల్ సీన్స్ లో పరిణితితో కూడిన యాక్టింగ్ ను కనబరిచాడు. రమ పాత్రలో రెజీనా ఒదిగిపోయింది. అలీ, ఎల్బీ శ్రీరామ్తో పాటు చాలా మంది ఆర్టిస్టులు తమ పరిధుల మేర మెప్పించారు. సాంకేతిక పరంగా Resul Ellore cinematography, Anup Rubens music ఈ కాన్సెప్ట్ ఓరియంటెడ్ మూవీకి ప్లస్ పాయింట్ గా నిలిచాయి. అతను ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్సలెంట్ గా వర్కౌట్ అయింది. చాలా కాలం తర్వాత అనూప్ రూబెన్స్ నుంచి బెస్ట్ బీజిఎం వచ్చింది. మొత్తంగా సీనియర్ నటులతో అంతరించిపోతున్న సురభి నాటక రంగ వైభవాన్ని సక్సెస్ఫుల్ గా చాటి చెప్పింది ఉత్సవం సినిమా అని చెప్పొచ్చు.